కర్నూలు కవ్వాడి వీధిలోని కీర్తి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో గోడ కూలి ఒకటో తరగతి విద్యార్థి మృతి చెందడం విషాదం నింపింది. ఉదయం పాఠశాలకు ఆలస్యంగా వెళ్లిన విద్యార్థులను ఉపాధ్యాయులు పాఠశాల బయట ఉన్న వరండాలో నిలబెట్టారు. ఆ సమయంలో గోడ కూలి విద్యార్థులపై పడింది. రకీబ్ బాషా అక్కడికక్కడే మృతి చెందగా మరో ఐదుగురు విద్యార్థులు గాయపడ్డారు. విద్యార్థి మృతి కలచివేసిందని విద్యామంత్రి లోకేష్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాల్సిందిగా కర్నూలు జిల్లా అధికారులను ఆదేశించారు. ప్రైవేటు స్కూళ్లలో భద్రతా ప్రమాణాల నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని స్పష్టం చేశారు. మృతి చెందిన విద్యార్థి కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటామని మంత్రి టీజీ భరత్ తెలిపారు. మరోవైపు పాఠశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేశాయి.
పిల్లలకి ఎక్కువ పడిపోయా, చిన్న పిల్లలకి తక్కువ పడింది. ఆ పిల్లలు ఈ పిల్లలకి ఎక్కువ పడిపోయా. ఈ పేద కొడుకులు.
లేట్ కమ్మర్స్ అక్కడ నిలబెడతారంట. సింగిల్ పార్టీషన్ కూడా అది ఎప్పటికీ నిలబడదు. అక్కడ పక్కన ఉండే గోడ కూడా చాలా దెబ్బతినింది. మొన్న వచ్చిన వర్షాలకి తడిసి ఆ రకంగా గోడలన్నీ చాలా ఇదిగా ఉన్నాయి. స్కూల్కి ఎట్లా అనుమతి ఇచ్చారో అర్థం కావట్లేదు. ఒక గ్రౌండ్ లేదు, పిల్లలు చిన్నగా ప్రేయర్ జరుపుకోవడానికి కూడా ఇది లేదు. కాబట్టి వెంటనే స్కూల్ యాజమాన్యాన్ని గుర్తింపుని రద్దు చేయాలా.